పూర్వం పన్నెండేళ్ళు విద్య నేర్పి మూడేళ్లు దేశాట్నకు పంపించేవారు తిరుగుతూ ఉంటే ఆ మధ్యలో ఎక్కడో ఈయన పాండిత్యానికి సంతోషించి ఎవరైనా గృహస్థుకు ఆనందం కలిగితే మా అమ్మాయిని ఇస్తానని చెప్పేవాడు అందుకే ఇప్పటికీ ఒక ఆచారం ఉంటుంది గమనించండి పెళ్ళిలో ఆ స్నాతకం అప్పుడు కాశీయాత్రకైనా గోడుగేసుకు బయలుదేరితే భావం కాశీ కాశీయాత్రకి వెళ్ళినటువంటి బ్రహ్మచారి ప్రయాణం చేస్తూ ఈ దొంపలేవో మధ్యలో ఆకలి వేస్తే తింటూ చెరువులో నీళ్లు తాగుతూ జపమో తపమో చేసుకుంటూ రాత్రి అయ్యేసరికి ఎక్కడికో వెళ్ళి పడుకోవాలి కదా ఒక ఓ ఇంట్లో అరుగు మీద పడుకుంటాడు అలా పడుకున్న వాడి దగ్గరికి ఒకవాడు అతని క్యారెక్టర్ అతని ప్రవర్తన అతని విద్య ఈ గృహస్థికి నచ్చితే మా అమ్మాయిని ఇస్తానని చెబుతాడు అది తనే నేరుగా చెప్తే బాగుండదు ఎందుకంటే ఈయనకి అరవై ఏళ్ళు వాడికి ఇరవై ఏళ్ళు కాదంటే అవమానం అందుకని కుర్రాన్ని పంపిస్తాడు పెద్ద కొడుకుని వాడికి ఇరవై ఏళ్ళే కాబట్టి ఒరే చెల్లెల్ని ఇస్తామని చెప్పరా ఏమంటాడు అతను ఊ అంటే అప్పుడు అతని ఇంటికి పంపించి వాళ్ళ తల్లిదండ్రులు కబురు చేస్తాడు అప్పుడు పెళ్లి చేస్తారు ఇది స్నాతకం కాశీ యాత్ర బావమరిది గడ్డం కింద బెల్లమొక్క కింద ఇంత కథ ఉంది